జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్లిళ్ళు అంటాడు మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగన్ ఏమో నాకు తెలియదు మరి ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పెళ్ళవంటే నువ్వేరా నేను ఎప్పుడైనా సరే భారతి గారు కూడా చెప్తున్నాను మేడం మేడం భారతి గారు మీరు మీ ఊహించుకోండి మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు మేడం భారతి గారు అంటాం మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ చంద్రబాబు గారు సతీమణి కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ నా ఇంటి సతీమణి నన్న కానీ పెళ్ళాలు పెళ్ళాలు సపోజ్ ఇస్తాడు ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతి గారు ఆలోచించండి ఒకసారి